మెగాస్టార్ చిరంజీవి దొంగ చిత్రం విడుదలై నేటికి 40 సంవత్సరాలైంది. 1985 మార్చి 14న ఈ సినిమా విడుదలైంది. అఖండ విజయాన్ని అందుకుంది. నిజానికి ఆ సమయంలో తెలుగు చిత్ర పరిశ్రమ స్లంప్లో ఉంది. అయినా కానీ ఆ రోజులలో ఈ సినిమా సాధించిన ఘన విజయం తెలుగు సినిమా రంగానికి కొత్త ఊపిరిని పోసింది. విశేషం ఏంటంటే 1981లో చిరంజీవి కృష్ణతో కలిసి తోడు దొంగలు అనే సినిమాలో నటించారు. బట్ దొంగ అనే టైటిల్తో చిరంజీవి చేసిన మొదటి సినిమా ఇదే. ఆ తర్వాత ఆయన దొంగ అనే టైటిల్ వచ్చేట్టుగా అనేక సూపర్ డూపర్ హిట్ సినిమాల్లో చేశారు. ఇక దొంగ చిత్రం విషయానికి వస్తే ప్రముఖ నిర్మాత టి త్రివిక్రమరావు దీనిని నిర్మించారు. ఏ కోదండరామిరెడ్డి డైరెక్ట్ చేశారు. చక్రవర్తి సంగీతాన్ని అందించారు. ఈ సినిమా పాటలు కూడా అప్పట్లో సూపర్ హిట్ అయినాయి. రాధ ఇందులో హీరోయిన్గా చేశారు. రాబిన్హుడ్ తరహా కథని ప్రముఖ తమిళ రచయిత వియత్నాం వీడు ఫేమ్ సుందరం అందించారు. పరుచూరి బ్రదర్స్ రాసినటువంటి సంభాషణలు ఈ చిత్రానికి మంచి దన్నుగా నిలిచాయి. ఓవరాల్గా చిరంజీవి దొంగగా అందరి మనసుల్ని ఈ సినిమాతో కొల్లగొట్టారు.